హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అమ్మ కావ్య, నువ్వు లేని లోటు ప్రతి క్షణం తెలుస్తుంది. నిజం చెప్పాలి అంటే ఇక్కడ ఉండాలని లేదు అనగానే, అమ్మమ్మ అలాంటి ఇబ్బంది పడద్దు, ఎందుకంటే ఈ కుటుంబానికి అన్నీ ఇచ్చిన మీరు కనీసం ఈ వయసులో ఎవరైనా ఇంత ముద్ద పెడితే తినాలని చూసే మీరు ఎక్కడికో వెళ్ళడం అనడం అని అనద్దు. అమ్మమ్మ తాతయ్య మీకు నేనున్నాను అనగానే, ఏ కళావతి ఎవరిని అడిగి ఈ క్యారేజ్ తీసుకొచ్చావు అని అంటారు. ముందు భోజనానికి పదండి, తర్వాత మీకు అన్నీ చెప్తాను స్వప్నక్క పదక్క అని అంటుంది. ఇక అందరూ లంచ్ దగ్గరికి వస్తారు. చిన్నత్తయ్య, దేవయాని రుద్రాణి గారు మీకు స్పెషల్గా చెప్పాలా అని అంటుంది. నేను తినను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏ ధాన్యం, నువ్వు తింటావో తినవో నాకు అనవసరం, నువ్వు త్వరగా ఈ గుమ్మం దాటి వెళ్ళిపోవాలి అని అంటారు ప్రకాశం. చిన్నత్తయ్య ఎందుకు ఎందుకు గొడవ పడతారు? ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటి కోడలిగా అమ్మమ్మ గారిని తాతగారిని పట్టించుకుపోవడం ఎంతవరకు కరెక్ట్? పెద్దవారిగా వారికి అన్నీ అన్నీ చేసి పెట్టాలి. మనలో ఎన్ని కోపతాపాలు ఉన్నా వాళ్ళకి విలువనివ్వాలి. ఆ విలువ లేకుండా ఇప్పుడు మామయ్య గారి ముందు చులకనయ్యారు. రండి భోంచేద్దురు, సాయంత్రం మళ్ళీ తీసుకొస్తాను అనగానే రాజ్ ఏమీ అవసరం లేదు కొత్త అనగానే, ఒరే మనవడా ఇప్పుడే చెప్తున్నాను, వచ్చి నోరు మూసుకొని భోజనం చెయ్యి, లేకపోతే నేను కూడా కనకం ఇంటికి తాతగారు నేను వెళ్ళిపోతాము అని అంటారు ఇందిరాదేవి. ఇక కామ్గా వచ్చి భోజనానికి కూర్చుంటారు రాజ్. ఇక అందరికీ ఎప్పటిలాగే ప్రేమగా వడ్డిస్తుంది కావ్య. ఇక రాజైతే ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం చేస్తూ ఉంటారు. అమ్మమ్మగారు తాతగారు కూడా చాలా హ్యాపీగా తింటారు. చూసావా ధాన్యం, కావ్య చేసిన వంట చాలా రోజుల తర్వాత ఎంత బాగుందో. అలాంటి కోడలు శాశ్వతంగా మన ఇంట్లో ఉంటే ఈ ఇంటికి పట్టిన అరిష్టాలన్నీ పోతాయి. ఇదిగో ఈ రుద్రాని ఇంటిని అలా పట్టుకుని వేలాడుతుంది ఎంత అవమానించినా. కానీ నా కోడలు ఆత్మాభిమానం కలది, అందుకే తన కోసం మా వదిన కూడా వెళ్ళింది అని అంటారు ప్రకాశం. ఇక భోజనాలు పూర్తయ్యాక అమ్మమ్మగారు తాతగారు ఈ వయసులో మీరు ఇలాంటి విషయాలకి కష్టపడద్దు, నేను వంట చేసి తీసుకుని వస్తాను అనగానే ఆగు అని అంటారు రాజ్. ఏంటి నాతో ఏమైనా మాట్లాడాలా? అమ్మమ్మకి నాన్నమ్మకి అమ్మమ్మ గారికి తాతగారికి భోజనం కూడా తీసుకురాకూడదా? మా అక్క కడుపుతో ఉంది, తన్ని కూడా పట్టించుకోకూడదా? ఇంకా మీరు నన్ను ఎంతకాలం ఆపుతారు అని అంటుంది. లేదు, రేపటి నుండి నువ్వు ఈ ఇంటికి కోడలిగా కాదు వంట మనిషిగా రా అని అంటారు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును, నేను చెప్పింది నిజమే, నీకు ఈ దుగ్గిరాల ఇంటి మీద ప్రేమ అభిమానం అన్నీ ఉన్నాయి కదా, అందుకే జీతానికి వంట మనిషిగా రా. అంటే వంట మనిషికి ఇచ్చినంత జీతం కాదు, డబల్ జీతం ఇస్తాను. నువ్వు ఇంట్లో ఉంటే మా మమ్మీ కూడా వస్తారు, ఇంట్లో అందరి ఆరోగ్యం బాగుంటుంది అనగానే ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకుంటుంది. సరే, మీరు జీతానికే మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా నాకు ఇంటి మీద అభిమానం, ప్రేమ, దయ, జాలి లేదు, నాకు ఖచ్చితంగా లక్ష రూపాయలు జీతం ఇవ్వండి అనగానే వంట మనిషికి లక్షల్లో జీతమా అనగానే మరి అందరికీ ప్రేమగా వంట చేసేటప్పుడు ఈ ఇంటి కోడలుగా పోస్టు లేనప్పుడు నేను వంట మనిషిగా లక్ష శాలరీలనే తీసుకుంటాను, ఇస్తారా? వస్తాను, లేకపోతే అమ్మమ్మ గారికి తాతగారికి మా స్వప్నక్కకి ప్రతి పూట నేనే క్యారేజ్ తీసుకుని వస్తాను, మీరే కొత్త వంట మనిషిని చూసుకోండి అని అంటుంది కావ్య. లేదు లేదు ఓకే, లక్ష రూపాయలకి ఓకే అనగానే ఇంతలో అపర్ణాదేవికి ఫోన్ చేస్తారు ఇందిరాదేవి. జరిగిందంతా చెప్తారు. అత్తయ్య ఇప్పుడే వస్తున్నాను, కనకం మా ఇద్దరి లగేజు దుగ్గిరాల ఇంటికి పంపించేసే, ఇక నీ కో నీ కూతురు నా ఇంటికి కోడలే అని చెప్పి గబగబా దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు అపర్ణాదేవి. ఇక కావ్య వంట మనిషిగా దుగ్గిరాల ఇంట్లో లక్ష రూపాయల జీతానికి జాయిన్ అవడంతో అందరికీ కావాల్సినవన్నీ చేస్తూ ఉంటుంది. రుద్రాని ఇదేంటి, ఇది ఇంట్లో అడుగు పెట్టకూడదు అనుకుంటే వంట మనిషిగా అడుగు పెట్టింది, వంట మనిషిగా అడుగు పెట్టింది అంటే రాజ్ జీవితంలోకి తొంగి చూస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా దీన్ని వంట మనిషిగా ఎందుకు ట్రీట్ చేస్తారు, కోడలుగానే ట్రీట్ చేస్తారు. ఇప్పుడు ఎలా నేను శాంతాకి భయంతో బయట పెట్టాను, కానీ నా గొయ్యి నేనే తవ్వుకున్నాను. లేదు లేదు, రాజ్ బ్రెయిన్ రోజు వాష్ చేయాలి, అప్పుడే కదా ఈ కావ్యని కనీసం వేళ్ళు కూడా తాకడు అని చెప్పి అనుకుంటుంది రుద్రాని. ఇక కావ్య ఈవినింగ్ అవడంతో ఇక వంటంతా పూర్తి చేసి వెళ్ళబోతూ ఉంటే రాజ్ పైనుండి చూస్తూ ఉంటారు. ఇక కావ్య ఆటోలో వెళ్తూ ఉంటే ఈ కళావతికి ఎందుకు ఎంత పంతం, శాశ్వతంగా ఇంట్లో ఉంటానని ఎందుకు చెప్పటం లేదు, అయినా తనే చెప్పనప్పుడు నేనెందుకు అనుకుంటాను, మమ్మీ ఇంటికి వచ్చేసింది హ్యాపీగా ఉంది అని అనుకుంటారు రాజ్.
అర్ధరాత్రి అవుతుంది. శృతి కావ్యకి ఫోన్ చేస్తుంది. ఏమైంది శృతి అనగానే, మేడం మీకు ఒకటి తెలుసా, మీరు ఆఫీస్ నుండి రిజైన్ చేసి వెళ్ళిపోయారు. రాజ్ సార్ పాపం చక్కగా వర్క్ చేయిస్తున్నారు. కానీ కానీ ఇప్పుడు గుడి ఆభరణాలు డిజైన్స్ మీరు వేశారు కదా, దాన్ని ఎవరికీ తెలియకుండా ఆభరణాలు రెడీ అవుతున్నాయి. కానీ అవి వేరే వాళ్ళు కొట్టేయాలనుకుంటున్నారు అని అంటుంది శృతి. నీకెలా తెలుసు అని అంటుంది కావ్య. మేడం ఇక్కడ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను. రాజ్ సార్కి తెలీదు, దొంగకే తాళం ఇచ్చినట్టు ఎవరు దొంగతనం చేయాలో వాళ్ళకే తాళం అప్పగిచ్చారు. ఖచ్చితంగా దేవుడు నగల్లో ఖచ్చితంగా మార్పు జరగబోతున్నాయి. మీరు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కాబట్టి దేవుడి నగలు గుడికి చెందాలని అనుకుంటున్నాను. అలాగే డూప్లికేట్ నగలని పెట్టించాలనుకుంటున్నారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పరువు తీయాలనుకుంటున్నారు అని అంటుంది శృతి. శృతి నువ్వేమి కంగారు పడద్దు, నేను చూసుకుంటాను. అవతల వ్యక్తి ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనగానే, మీకు అర్థమయ్యే ఉంటుంది కదా మేడం, ఆ అనామికనే అన్నీ చేస్తుందేమో అనగానే, సరే సరే నేను చూసుకుంటాను, అక్కడ అడ్రస్ నీకు తెలుసా అని అంటారు. తెలుసు మేడం, రాజ్ సార్ ఎవరికీ తెలియకుండా పలానా ప్లేస్లో ఆభరణాలు చేయిస్తున్నారు. ఇక రెండు రోజుల్లో ఆభరణాలు గుడికి చేరాలి కదా, ఈలోపు డూప్లికేట్ అనేవి చేస్తే నిజంగా గుడికి అపవిత్రం చేయడం కాకుండా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ న్యూస్లో వస్తుంది, కుప్ప కూలుతుంది అనగానే, సరే Shruti, thank you so much ఈ ఇన్ఫర్మేషన్ నాకు చెప్పినందుకు అని చెప్పి ఇక కావ్య తెల్లవారగానే ఆ ప్లేస్కి వెళ్ళాలి, వాళ్ళకి అసలైన ట్విస్ట్ ఇవ్వాలి అని అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక ఇటువైపు సామంత్ అనామిక చెంప పగలగొట్టి బయటికి వెళ్ళమంటారు. సామంత్ ఏమైంది నీకు? ఆ అప్పు కళ్యాణ్ ఏదో వాగితే అది నిజమంటావా అనగానే, నిజమే, ఎందుకంటే ఇక నిన్ను పట్టుకొని నేను రోడ్డు మీదకి రాలేను అనగానే, చూడు సామంత్, నువ్వు నన్ను ఇంత తక్కువ అంచనా వేస్తావని అనుకోలేదు, కానీ దీనికి నేను రివెంజ్ తీసుకుంటాను అని చెప్పి ఇక సామంత్ చెంప పగలగొడుతుంది అనామిక. నీకెంత ధైర్యం అనగానే, చూడు సామంత్, నాకు చాలా ధైర్యం ఉంది, నిన్ను ఎదగాలని చెప్పి నీ దగ్గరికి వస్తే నన్ను చులకన చేస్తావా? రేపటి రోజు ఆ దుగ్గిరాల ఇంటి సంస్థ బజార్న పడబోతుంది. గుడి ఆభరణాలని దొంగతనం చేయించి డూప్లికేట్ ఆభరణాలని అక్కడ పెట్టిస్తున్నాను. రేపు న్యూస్ మొత్తం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ సంస్థ గురించే వస్తుంది, కుప్ప కూలుతుంది. అప్పుడు క్లయింట్స్ అందరూ మన కాళ్ళ దగ్గరికి వస్తారు. అప్పుడు నీ రేంజ్ పెరిగిపోతుంది. ఇదంతా నీకోసం చేస్తూ ఉంటే ఎవరో పనికి వాళ్ళ మాటలు విని అనగానే, అనామిక నువ్వు చెప్తున్నది నిజమా అనగానే, నిజం, రేపు కాదు ఎల్లుండి దాకా వెయిట్ చేయి, ఆ సంస్థ ఎలాగా రోడ్డు మీద పడుతుందో అన్నది నువ్వే చూస్తావు. అప్పుడు నేను ఏ పని చేసినా నువ్వు కనీసం ఇది చేస్తున్నావని అడగకూడదు అని అంటుంది అనామిక. తప్పకుండా తప్పకుండా అని అంటారు సామంత్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య చీకటితోనే రాజ్ ఆభరణాలు చేయిస్తున్న ప్లేస్కి వస్తుంది. జరిగిన విషయం చెప్తుంది. మేడం మీరు దుగ్గిరాల ఇంటి కోడలు, మీకెందుకు చూపించము అని చెప్పి ఇక దేవుడు గుడికి సంబంధించిన ఆభరణాలు మొత్తం చూపిస్తారు. సరే ఇవి సేఫ్గా ఉండాలి అని అంటుంది. అంటే మేడం ఇప్పుడు రహస్యంగా చేయించాలి కదా గుడి ఆభరణాలు అనగానే, అవును కానీ ఇక్కడున్న రాజ్ సార్ నియమించిన తన్ని మాత్రం నమ్మద్దు, తను మీకు ఏదైనా ఆశ చూపించి ఆభరణాలు చేంజ్ చేయొచ్చు అనగానే, మేడం అలా జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకున్నది విన్నాను. ఇప్పుడు డూప్లికేట్ ఆభరణాలు గనక ఇక్కడ పెట్టమని మాకు ఏదైనా సీరియస్గా వార్నింగ్ ఇస్తే చెయ్యక తప్పదు, అందుకే ఈ ఆభరణాలన్నీ వేరే చోటికి తరలించండి అనగానే అది చెప్పడానికే వచ్చాను అని చెప్పి డూప్లికేట్ ఆభరణాలన్నీ ఇక తయారు చేయించి అక్కడ పెట్టిస్తుంది కావ్య. ఇటువైపు ఒరిజినల్ ఆభరణాలన్నీ తనతో పాటు ఒక సీక్రెట్ ప్లేస్కి తీసుకువెళ్తుంది కావ్య. తెల్లగా తెల్లవారిపోతుంది. అమ్మయ్యా, ఎప్పుడైనా మనిషి ఇంటి కోడలుగా ఉండడమే కాదు, ఆ మంచితనం తెలుసుకోవాలి. భర్త నేనంటే ఇష్టం లేదు, కానీ ఆ కుటుంబ గౌరవం ఖచ్చితంగా కాపాడాల్సిన బాధ్యత నాదే కదా అని చెప్పి ఇక ఇంటికి బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా ఇక రాజ్ ఆఫీస్కి వెళ్ళడం కోసం చక్కగా రెడీ అయ్యి కిందికి వస్తారు. ఇక అమ్మమ్మగారు తాతగారు ఇటువైపు సుభాష్ ప్రకాష్ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ ఇంత హ్యాపీగా ఉన్నారు అంటే ఆ కళావతి వల్లే. కళావతి చక్కగా వండి పెట్టి వెళ్తాను అనింది కదా, నాకు కూడా అదే కావాలి అని మనసులో అనుకుంటూ గుడ్ మార్నింగ్ తాతయ్య, గుడ్ మార్నింగ్ నానమ్మ అని అంటారు. నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పినా చెప్పకపోయినా మా మనవరాలు అన్నీ చేసేసి పంపించేసింది, చక్కగా టిఫిన్ కూడా తినేసాము అనగానే, తాతయ్య ఈరోజు గుడికి తయారు చేసిన ఆభరణాలు అన్నీ బయటికి రాబోతున్నాయి అనగానే, రాజ్ సీక్రెట్గానే ఆ ఆభరణాలు మేకింగ్ జరుగుతుంది కదా అని అంటారు సుభాష్. డాడ్ నాకు తెలుసు కదా అవన్నీ సీక్రెట్గా జరుగుతున్నాయి, ఇక అవి డైరెక్ట్గా గుడి దగ్గరే ఓపెన్ అవుతాయి, ఎందుకంటే అవి ఎవరూ చూడకూడదు, ముందు అక్కడ దేవుడే చూడాలి అని అంటారు. ఆ నియమం మాకు తెలుసులే, కానీ నా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, రేపు అందరం గుడి ఓపెన్ అయిన రోజు మన ఆభరణాలు పట్టుకొని అక్కడికి వెళ్ళాలని చెప్పి తప్పకుండా చేశాడు అని చెప్పి అంటారు సీతారామయ్య గారు. తప్పకుండా తాతయ్య, ఒకసారి నేను అక్కడ సీక్రెట్గా ఆభరణాలు గమనించి వస్తాను అని అంటారు. సరే అని చెప్పి ఇక అందరూ అనడంతో రాజ్ ఇక ఆఫీస్కి బయలుదేరుతారు. రుద్రాని అనుకుంటుంది, ఇదేంటి ఇంత సక్సెస్ఫుల్గా గుడి ఆభరణాలు రాజ్ తయారు చేసి ఇచ్చేస్తే మరి నా కొడుకు నాకు గుర్తింపు ఎలా వస్తుంది? ఇంట్లో ఉండి కావ్యని పంపించేసిన వంట మనిషిగా జీతానికి చేరిపోయింది. ఇప్పుడు రాజ్ సక్సెస్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. అప్పుడు కళావతి చేసిన తప్పులన్నీ మర్చిపోతాడు. అందుకే ఆ ఆభరణాలను ఎలాగైనా గుడికి చేరనివ్వకూడదు అని అనుకుంటుంది ఇక రుద్రాని. ఆ అనామికకి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మొన్న ప్లాన్ను రివర్స్ అయ్యింది కాబట్టి నన్ను నమ్మదు. ఇప్పుడు ఎలా, నేనే ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటుంది రుద్రాని. ఇంతలో అనామిక ఫోన్ చేస్తుంది. నేనేదో అనుకోగానే ఇది బాగానే ఫోన్ చేసింది అని చెప్పి లోపలికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది రుద్రాని. ఆంటీ, బంగారు ఆభరణాల కోసం, గుడి ఆభరణాల కోసం మీరు ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు, కరెక్ట్గా ఫోన్ చేశానా అని అంటుంది. ఎలా అనామిక, నా ఆలోచన నీకెలా తెలుస్తుంది అనగానే, అయ్యో మన ఇద్దరం ఎవరి మంచి కోసం ఆలోచించటం లేదు కదా అని అంటుంది. సరే, ఆ ఆభరణాలు డెలివరీ అయిపోతే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి మరిన్ని బిజినెస్లు వస్తాయి. అప్పుడు రాజ్ సక్సెస్ఫుల్గా బిజినెస్ మ్యాన్గా ఎదిగిపోతాడు. అప్పుడు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అనగానే, అందుకే కదా నేను ముందు జాగ్రత్త పడ్డాను, ఇది నాకు ఒక సవాల్, నా జీవితం కూడా దీనిపై ఆధారపడింది. అందుకే ఆ సీక్రెట్ ఇప్పుడు చెప్పాలనుకోవటం లేదు, మీరే చూడబోతున్నారు, మీరేమీ టెన్షన్ పడకూడదని ఫోన్ చేశాను అని అంటుంది Anamika. Thank you so much Anamika, నిజంగా మీరు ఎదగాలి అంటే ఇక్కడ రాజుని తొక్కాలి, అదొక్కటి తెలుసుకుంటే చాలు అని చెప్పి రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతుంది. మమ్మీ, అనామిక ఏదో ప్లాన్ వేసినట్టుంది అని అంటారు రాహుల్. వేసిందిరా, చక్కటి ప్లానే వేసి ఉంటుందనుకున్నాను, తను వేసినా వేయకపోయినా నువ్వు కూడా గమనించు అని అంటుంది ఇక రుద్రాని రాహుల్తో. ఇది ఇలా ఉండగా ఇక కావ్యకి టిఫిన్ పెడుతూ ఉంటుంది కనకం. మీ అత్తగారు వెళ్ళిపోయారు, నువ్వేమో అక్కడ వంట మనిషిగా జాయిన్ అయ్యాను అంటున్నావు, అల్లుడు గారి విషయంలో నువ్వెందుకు ఒక అడుగు వేయటం లేదు? నేను వంట మనిషినేంటి, ఇక్కడే ఉంటాను అనటం లేదేంటి అని అంటుంది కనకం. అమ్మా, ఎందుకు పదే పదే మీ అల్లుడు గారి విషయం ప్రస్తావిస్తావు? ఇప్పుడు మా అత్తగారు అక్కడ హ్యాపీగా ఉన్నారు. నేను ప్రతిసారి వాళ్ళకి భోజనం తీసుకువెళ్తాను, అలాగే అక్కడ కూడా వంట చేస్తాను. వాళ్ళు హ్యాపీగా ఉండాలి అంతే. మా ఆయన బుద్ధి మారుతుందని ఆ దేవుడు కూడా అనుకోవటం లేదు, నువ్వు కూడా అనుకోవద్దు అని అంటూ ఉండగానే ఇంతలో అమ్మమ్మగారు తాతగారు ఫోన్ చేస్తారు కావ్యకి. ఆ అమ్మమ్మ టిఫిన్ చేశారా, టాబ్లెట్లు వేసుకున్నారా అని అంటుంది. అవన్నీ అయిపోయాయిలే తల్లి, కానీ మా గురించి నువ్వు ఇంత పట్టించుకుంటున్నావు, నీ గురించి నీ భర్త పట్టించుకోవటం లేదు, మేమైనా పట్టించుకోవాలి కదా అని అంటుంది ఇందిరాదేవి. అమ్మమ్మ మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మొండివాడు రాజు కంటే గొప్ప అని చెప్పి అంటారు కదా, అలాగే మీ మనవడి మాటలు నాకు అనిపిస్తున్నాయి. అది పక్కన వదిలేసేయండి, మీరు దేనికి ఫోన్ చేశారు అనగానే, రేపు గుడి ఓపెనింగ్ మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలోనే నగలన్నీ తయారు చేయించారు కాబట్టి మనమే అక్కడికి అన్నీ తీసుకుని వెళ్ళాలి. నువ్వు అలాగే మీ అమ్మ మీ నాన్న మాతో పాటు రావాలి అనగానే, తప్పకుండా అమ్మమ్మగారు, ఎందుకంటే ఆ దైవం నాతో డిజైన్స్ వేయించి అతన్ని గెలిపించి ఇప్పుడు ఆభరణాలు కూడా గుడికి చేరుతున్నాయి. ఇలాంటి సంతోషకరమైన వార్త నాకు మీరిచ్చారు, తప్పకుండా వస్తాను అని అంటుంది కావ్య. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఫీల్ అవుతారు కావ్య వస్తాను అనడంతో. ఇటువైపు రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి మాత్రం అలాగే ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి చేరుకుంటారు. శృతిని చూస్తూ, ఏంటి గుడి ఆభరణాలు ఎవరికీ తెలియని సీక్రెట్గా నేను చేయిస్తున్న సంగతి మీ మేడంకి చెప్పావా తోక అని అంటారు. సార్ మీరు నేను చెప్తాననే కదా సీక్రెట్గా ఎక్కడో చేయిస్తున్నారు, కానీ మీరు సీక్రెట్గా చేయిస్తున్నారు కానీ జాగ్రత్తగా ఉండాలని మాత్రం మీకు అర్థం కాలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, కావ్య మేడం ఇక్కడ ఉన్నా లేకపోయినా తన డ్యూటీస్ తను చేస్తున్నారు అనగానే, ఏ మా ఇంటికి కావ్య వంట చేస్తుందని నీకు చెప్పిందా అనగానే, మేడం అలాంటివి చెప్పే రకం కాదు, మీరే చెప్పారు. చూసారా మేడం ఎంత గొప్పవారో, మీ నుండి దూరంగా ఉన్నా మీ ఇంటి వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని మరీ వంట చేస్తున్నారు, అది మేడం గొప్పతనం అని చెప్పి శృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ ఆలోచిస్తూ ఉంటారు, నిజమే కళావతి తప్పు చేసిందా లేదా అన్నది కాదు, కళావతిపై నేను ఎందుకు ఇంత కోపం పెట్టుకున్నాను, ఎందుకు పెట్టుకున్నానంటే నన్ను తొక్కేస్తుంది. ఏ మగవాడికైనా భార్య తొక్కకూడదు అనిపిస్తుంది, నాకు అలాగే అనిపిస్తుంది. తను ఏం చేసినా నా మీద అధికారంతోనే చేస్తుంది, అది నాకు నచ్చట్లేదు. అది చెప్పినా అర్థం కాదు. సరే సరే ఇంటికొచ్చి వంట చేస్తుంది, నేను మనీ ఇస్తున్నాను, చాలు చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు రాజ్. ఇక కిషోర్కి ఫోన్ చేసి ఆభరణాలు అన్నీ రెడీ అయిపోయాయా, అవన్నీ పర్ఫెక్ట్గా గుడికి చేరాలని చెప్తారు రాజ్. రాజ్, నీకంటే అనామిక నాకు ఎక్కువ డబ్బులు ఇచ్చింది, అందుకే అనామికకి అమ్ముడుపోయాను. ఒరిజినల్ ఆభరణాలు అనామిక చేతికి వెళ్తాయి, డూప్లికేట్ ఆభరణాలు గుడికి చేరతాయి. మీడియా అంతా వస్తారు. అప్పుడు అనామిక తను చేయించిన ఆభరణాలని గుడికిస్తుంది, మీ డూప్లికేట్ని బయట పెడుతుంది. అప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నేలమట్టమవుతుంది. ఇదే అనామిక ప్లాన్. నాకు ఫైవ్ క్రోర్స్ ఇచ్చింది కాబట్టి ఐదు కోట్లకి ఇంత విలువైన సమాచారం అనామికకి ఇచ్చేశాను, నగలు కూడా వెళ్ళిపోతాయి అని చెప్పి అనుకుంటారు కిషోర్. ఇక రాజ్ అనుకుంటారు, రేపటితో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పేరు మారుమోగిపోతుంది, కళావతి కుళ్ళిపోతుంది అని చెప్పి అనుకుంటారు రాజ్. ఇక ఆఫీస్ వర్క్ అయిపోవడంతో ఇంటికి వస్తారు రాజ్. ఇంటికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. ఇంట్లో అందరూ భోజనం చేశారు, కానీ నేను లేటుగా రావడంతో ఇప్పుడు చేస్తున్నాను. పాపం కళావతి ఎప్పుడు నా కోసం ఎదురు చూసేది, ఇప్పుడు తను లేదు కదా, అలవాటు చేసుకున్నాను అని చెప్పి ఇక అనుకుంటూ తింటూ ఉంటే అపర్ణాదేవి వస్తారు. మమ్మీ భోజనం చేయలేదా, నిద్రపోలేదా అనగానే, చూసావా నీకు తెలియకుండానే కళావతి గురించి ఆలోచిస్తున్నావు, ఒంటరిగా నీకు నువ్వే వడ్డించుకున్నావు. చూడు రాజ్, భార్య మీద కోపం ఉండొచ్చు, కానీ భార్యతో జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి అంటే చిన్న చిన్న పొరపాట్లని సర్దుకొని పోవాలి. కానీ నువ్వు మొండివాడివి, కళావతి ఏం తప్పు చేసింది అన్నది కూడా నీకు తెలీదు, కానీ నువ్వు మాత్రం తన్ని దూరంగా పెడుతున్నావు. కానీ కళావతి మంచి మనసుది కాబట్టి ఇక్కడికొచ్చి వంట చేసి నీ దగ్గర డబ్బులు తీసుకువెళ్తుంది, అది నా కోడలంటే, ఎప్పటికైనా అర్థం చేసుకో అని చెప్పి ఇక అపర్ణాదేవి రాజ్కి భోజనం వడ్డించి భోజనం అయిన దాకా కూర్చొని తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ తన రూమ్కి వస్తారు. ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఏదో పొగ వస్తూ ఉంటుంది. పొగని పీల్చేసరికి తనకి పాత ఆస్మా అనేది ఎదురవుతుంది. ఊపిరి అనేది అందకుండా ఉంటుంది. గిలగిలలాడిపోతూ ఉంటారు. ఇదేంటి, ఎప్పటి నుండో ఇది ఆగిపోయింది కదా, మళ్ళీ ఆస్మా ఏంటి అని చెప్పి ఇక దగ్గరలో బోల్డన్ని కబ్బోర్డ్లను తెరుస్తారు. ఎక్కడ ఏమీ కనిపించదు. అంటే అంటే నేను నా ఆరోగ్యం గురించి కూడా సరిగా పట్టించుకోవట్లేదా, ఆ కళావతి మీద ఆధారపడ్డానా అని చెప్పి ఇక కిందికి వస్తూ ఉంటారు. ఇంతలో కరెక్ట్గా తాతగారు నిద్రలేచి వాటర్ తాగడానికి వచ్చేవారు రాజుని చూస్తారు. రాజ్ ఏమైంది అనగానే తాతయ్య తాతయ్య అని చెప్పి తాతయ్య ఒడిలో ఒరిగిపోతారు రాజ్. ఇంతలో అందరూ రావడంతో హుటాహుటిన రాజుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయ్యాక చూడండి, ఆస్మా అనేది ఎప్పుడు అటాక్ అవుతుందో తెలీదు. సరైన లైఫ్ స్టైల్ ఉంటే ఏ జబ్బులైనా రావు. లైఫ్ స్టైల్ అనేది సరిగా లేకపోతేనే ఇలాంటివి వస్తాయి. చిన్నదే కదా అని పట్టించుకోకపోతే పెద్ద ప్రమాదం ఎదురవుతుంది. అయినా ఫ్యామిలీలో భార్య ఉండగా అన్నీ పట్టించుకుంటారు కదా, మరి మీరు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక రాజ్ సరే డాక్టర్, ఖచ్చితంగా అంత శ్రద్ధ చూపిస్తాను అని చెప్పి ఇక డాక్టర్కి చెప్పి కుటుంబ సభ్యులందరూ ఇక రాజ్ వైపు చూస్తూ ఉంటారు. మీరందరూ నన్ను బాగానే పట్టించుకున్నారు, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ కళావతి ఇవన్నీ అనగానే ముందు ఇంటికి పద అని అంటారు సుభాష్. ఇక రాజ్ ఇంటికి వచ్చేస్తారు. ఇక హ్యాపీగా తెల్లగా తెల్లవారగానే గుడి ఓపెనింగ్కి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బయలుదేరడానికి సిద్ధంగా ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.